నమస్తే, Galam News కు స్వాగతం. నేను మీ వరద నాగేశ్వరరావు. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
Snow Music Studio.
Rajamahendravaram Shri జ్ఞాన సరస్వతి ఘాట్లో ఎస్వి కళాకారుల సంఘం ఆధ్వర్యంలో కీర్తిశేషులు చల్లగాలి శోభిత వర్మ జ్ఞాపకార్థం నెల నెల కళాకారులకు సత్కార కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కొండ నరసింహారావు, ఎంసిఐయు రాష్ట్ర కార్యదర్శి కాటం నాగభూషణం, ప్రముఖ రచయిత్రి బిహెచ్వి రమాదేవి, Galam News ఎడిటర్ వరద నాగేశ్వరరావులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సమాజంలో వివిధ రంగాల్లో సేవలు అందించిన పలువురిని సన్మానించారు. సన్మాన గ్రహీతలుగా తొర్లపాటి శీతల్, పిఎస్ఎస్ ప్రకాశ్రావు, కరుటూరి కామేశ్వరరావు, కరుటూరి కామేశ్వరరావు బృందం, బూరుగుపల్లి తిరుపతిరావు, గూగురుపల్లి తిరుపతిరావు వారి బృందంలోను శాలువాలు, మెమంటాలు, సర్టిఫికేట్లతో ఘనంగా సన్మానించారు.
గణము సీతారమణ విభజన పోషకు రామ.
సంవత్సరానికి ఒక మాట రెండు పర్యాయాలు వారి వారి పుట్టినరోజు సందర్భంగా కానీ వేరే ముఖ్యమైనటువంటి ఒక రోజుని తయారు చే- చేయడం జరుగుతుంది. కానీ ఈ బృహత్తర కార్యక్రమాన్ని బహుశా ఇది మూడో నెల అనుకుంటాను ప్రారంభించి, ఇది మూడో కార్యక్రమం. అంటే ప్రతి నెల నెల కూడా మట్టిలో మాణిక్యాలంటి కళాకారులందరినీ కూడా సముచితంగా గౌరవించి కళల్ని ప్రోత్సహించాలనేటువంటి తపనతోటి ఆయన కూడా ఒక మిమిక్రీ కళాకారుడు. ఆ కళల పట్ల ఉన్నటువంటి ఆసక్తితోటి, అదేవిధంగా తన కుమారుడు ఏదైతే ఆకస్మిక మరణాన్ని చెందాడో పాపం అతని యొక్క జ్ఞాపకాలను ఎప్పుడు కూడా నెమరు వేసుకుంటూ ఆయన కూడా కళాకారుడు, ఆయన కూడా లిటిల్ మ్యూజిషియన్ గా మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి.
వారిని అబ్బాయిని స్మరించుకుంటూ ప్రతి నెల కూడా కళాకారులందరినీ కూడా సన్మానించడం చాలా ఆనందదాయకం.
కానీ సాంస్కృతిక రాజధాని రాజమహేంద్రవరం. అటువంటి రాజమహేంద్రవరంలో ఒక చిన్న కార్యక్రమం మనం కళ కళల్ని ప్రోత్సహించేందుకు పెట్టుకుంటే జనం చాలా ఎంతమంది ఉన్నారో చాలా దురదృష్టకరం అనిపిస్తా ఉంది. కళల్ని అంటే కళలు మరుగున పడతా ఉన్నాయి. కళలు సమాజాన్ని చైతన్యవంతం చేయడానికి ఉపయోగపడేటువంటి కళలు ఒక ఒకనొక దశలో సమాజాన్ని, స్వాతంత్ర ఉద్యమాల్ని ప్రభావితం చేసినటువంటి కళలు ఈ రోజు కనుమరుగైపోతున్నాయి. ప్రభుత్వాలు దీన్ని దృష్టి పెట్టి ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. కళల్ని ప్రోత్సహించాలి, కళాకారులు ప్రోత్సహించాలి, వాళ్ళకి కావలసినటువంటి ఆర్థిక అండదండలు అందించాలి. ఈ కళల్ని ఇంకా బతికించడానికి కృషి చేస్తున్నటువంటి వర్మ గారు మన యొక్క ఎస్వి కళాకారుల సంఘం లాంటి సంస్థల్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది.
కాటం నాగభూషణం గారు. మరి అదేవిధంగా మన నేటి మహిళా మహి అయినటువంటి చదువుల సరస్వతి రమాదేవి గారు, మా అమ్మ. అంటే మా అమ్మని ఎందుకంటున్నా అంటే రియల్గా ఈవిడ మాకు బంధువు అండి, అయినా కూడా మా అమ్మగారు చనిపోయి నేను ఒక కవిత రాసి రండి ఒక కవిత రాసి చెప్తే వారు ఒకే మాట అన్నారు, శ్రీ అంటే నన్ను శ్రీశ్రీ అనేది కారణం ఏంటంటే నేను చిన్నప్పటి నుంచి కూడా రచనలు చేస్తుంటాను రచనలు చేస్తూ ఉంటాను దాని నుంచి శ్రీశ్రీ అంటారు. సో దా అలాగా శ్రీశ్రీ నువ్వేం బాధపడకు, మీకు నేటి నుంచి అమ్మని నేను అవుతానని చెప్పేసి నా బాధలో ఓ చక్కటి ఔషధాన్ని అందించారు. అప్పటి నుంచి మమ్మీ అంటున్నాను. ఓకే, thank you. మరి అదేవిధంగా వరద నాగేశ్వరరావు గారు.
మరి నేటి సన్మాన గ్రహీతల్లో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తుర్లపాటి శీతల్ గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాను. వారి గురించి చెప్పాలంటే దీనజనులకి ప్లీజ్ welcome. అది కులమతాలకు అతీతంగా ఎవరు ఏ కష్టంలో ఉన్నా కూడా ఫోన్ చేసి అన్న నేను ఈ ప్రాబ్లంలో ఉన్నాను అనగానే వెంటనే పరిగెత్తేటువంటి వ్యక్తి నాకు తెలిసిన వాళ్ళల్లో శీతల్ గారు ఒకరు.
ఉండండి, దగ్గర దగ్గర.
అందరికీ పెద్దవాళ్ళందరికీ కూడా నమస్తే అండి. ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి గల కారణం కూడా తన కుమారుని కోల్పోయిన సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమం. నేనేమంటానంటే మనల్ని అందరినీ కూడా ఇప్పుడు చిన్నవాళ్ళని చేశాడు వర్మ. ఎందుకంటే మన మనందరిలోని కూడా తన కొడుకుని చూసుకుంటున్న సందర్భం ఇది. ఇలాగే నిత్యం తన కోల్పోయిన కుమారుణ్ణి మళ్ళా బ్రతికించుకోవడం కోసం మనలో బ్రతికించుకుని మనందరి వేదికగా ఇతరులకు సేవ చేస్తూ రాజకీయ నాయకులు ఏర్పాటు చేసే వేలాది మంది పనికిమాలిన సభల కన్నా అత్యుత్తమైన క్వాలిటీ గల ఇటువంటి పవిత్ర నదీ తీరాన్న క్యారెక్టర్ గల నిజమైన సంఘ సంస్కర్తలతో సంఘ సేవకులతో ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం, అందులో ఒకరినొకరు పరిచయం చేసుకుని నన్ను నేను కూడా ఇందులో భాగస్వామి అవడం నా అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
విశాఖపట్నం నుంచి ప్రత్యేకంగా మన కోసం ఇచ్చేసి వారి యొక్క నాగస్వరాన్ని వినిపించి గోదావరి మాత మనసుని పులకింపచేసినటువంటి మా నాగస్వర బ్రహ్మ తిరుపతిరావు గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం మీ అందరి కరధ్వానాలతోటి.
మరి వరద నాగేశ్వరరావు గారిని పుష్పగుచ్చంతో అలంకరించవలసిందిగా కోరుతున్నాం. మరి రమాదేవి గారిని సర్టిఫికెట్ బహుకరించవలసిందిగా కోరుతున్నాం.
నీరు గంధము పుయ్యరుగా ఈ పుణ్య మహాన బాబు గారికి సన్మాన సభలో మాయందరి ఆనందం గంధము పూయరుగా, కస్తూరి గంధము పూయరుగా.
చేతులన్నీ చేతుల గారిని మా ఎస్పీ గారిని సన్మాన పత్రం అందించవలసిందిగా కోరుతున్నాను. మా సంస్థ పెద్ద దిక్కైనటువంటి కృష్ణాచార్య గారిని రమాదేవి గారిని సర్టిఫికెట్ అందించవలసిందిగా కోరుతున్నాను. తర్వాత సన్మానించవలసిందిగా కోరుతున్నాం. మెడలు అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
నిజాన్ని నిజాన్ని సన్మానిస్తున్నారు. శేషేంద్ర అంటాడు, నేను పిడికెడు మట్టినే ఒక దేశపు జెండాకున్నంత పొగరుందని. శ్రీనివాస్ వర్మ కూడా అంత పొగరుంది. అట్లాంటి ఆ పొగరుని గౌరవిద్దాం. ఆ తగరులాగా ముందుకు, తగరంటే పొటేలు, తగరులాగా ముందుకు వెళ్తున్నాడు. ఆ తగరుని మనం ఆశీర్వదిద్దాం.
మరి ఇంత చక్కటి సన్మాన పత్రాలను ఇవన్నింటిని కూడా మనకి సకాలంలో అందిస్తున్నటువంటి ప్రసాద్ పట్నాయక్ ని మరొకసారి ఈ చల్లగాలి సాంస్కృతిక సామాజిక సేవా సంస్థ తరపు నుంచి హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను.
ఆ విషయం సేవా కార్యక్రమంలో మీరు నాది పాలు పంచుకోవాలనే ఉద్దేశంతోనే నేను చేశాను కానండి, ఇంకో ఉద్దేశం మరొక విధంగా భావించవద్దు. మీకు మళ్ళీ మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఆ సహృదయైన పరమేశ్వరుడు ఎల్లవేళలా మీకు మంచి శక్తి సామర్థ్యాలు కలగజేసి.
నా పేరు doctor Challagali Srinivas Varma. I'm musician, mimicry artist and event manager. మరి నేను ఇప్పటి వరకు మ్యాజిక్ రంగంలో కానివ్వండి, ట్యూబ్లైట్ బ్లేడ్ రియల్గా నవిలి మింగేసే విషయంలో కానివ్వండి, కళ్ళకు గంతలు కట్టుకొని ఆల్ వీక్స్ డైజెషన్ విషయంలో కానివ్వండి, సేవా కార్యక్రమాల్లో కానివ్వండి, ఇప్పటికి డెబ్బై రెండు ఇంటర్నేషనల్ అవార్డ్స్, తెలుగు యూనివర్సిటీ నుంచి కీర్తి పురస్కారం, మన గుడి మన సేవా సంస్థ ఇంద్రజాల వరిష్ట ఉగాది పురస్కారం, ఇంద్రజాల ఇంద్రుడు, మంత్రనేత్ర, శ్రీశ్రీ కళావేదిక నుంచి కళారత్న, కళా కిరీటి, ఇలా రకరకాల పొందుతూ గోకవరం బస్ స్టాండ్ దగ్గర స్టేట్ బ్యాంక్ ఎదురుగా Shobhit Varma boys hostel and రెస్టారెంట్ని రన్ చేస్తూ క్యాటరింగ్స్ కూడా చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా రీజనబుల్గా మంచి నాణ్యమైన ఫుడ్ని కూడా అందిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తుంది. మరి ఈరోజు మనం శోభిత్ వర్మ సేవా కళాకారుల సంఘం తరపు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ రంగాల్లో అంతరించిపోతున్నటువంటి కళలన్నింటినీ మళ్ళీ మేలుకొలిపే దిశగా మన బాబు పేరు మీద శోభిత్ వర్మ కళాకారుల సేవా సంఘం తరపు నుంచి ప్రతి నెల ఆరో తారీఖు ఆరుగురు వ్యక్తులకి జ్ఞాన సరస్వతి పీఠం నందు రాజమహేంద్రవరంలో జ్ఞాన సరస్వతి పీఠం నందు ప్రతి నెల ముగ్గురు కళాకారులకి మరియు ముగ్గురు సంఘ సేవకులకి ప్రతి నెల కూడా ఇదే వేదిక మీద సన్మాన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. వారి ప్రతిభకు పట్టాపం పట్టం కట్టడం జరుగుతుంది. మరి అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అంతరించిపోతున్న కళలన్నీ కూడా మేలుకొల్పే దిశగా, మరి అదేవిధంగా కళాకారులు పడుతున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని కళాకారులందరికీ కూడా ఒక ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో మా సంస్థ ముందుకెళ్తూ ఉంది. మరి అదేవిధంగా సంస్థ తరపు నుంచి ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది కలిగినా అది న్యాయంగా ఉండేటువంటి ప్రతి ఒక్క సమస్య వెనక మా సంఘం ఉంటుందని చెప్పేసి మీకు ఈ సభ ముఖంగా తెలియజేస్తున్నాను. మరి సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కళాకారులు అర్ధరాత్రి ప్రోగ్రామ్స్ చేసి ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. ప్రమాదవశాత్తు ఎక్కడన్నా ఏమన్నా జరిగినట్లయితే ఇరవై ఆరు జిల్లాల్లో కూడా మన కమిటీ ఉంటుంది. మరి ఆ కమిటీ ద్వారా ఎక్కడ వెంటనే స్పందించి కమిటీ సభ్యులకి ఎవరికి ఫోన్ చేసినా ఇరవై ఆరు జిల్లాల్లో వెంటనే స్పందించి మన సంస్థ సభ్యులందరూ కూడా వెంటనే రెస్పాండ్ అయ్యి కళాకారులను ఆదుకోవడం జరుగుతుంది. మరి అదేవిధంగా ప్రతి ఒక్క కుటుంబం కూడా ఒక ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ తోటి, అంటే కళా కళాకారుడు సంపాదించినా సంపాదించకపోయినా ఈ ఇన్సూరెన్స్ తో అన్నా కూడా ఆ కుటుంబం కొంత వెలుగులోకి వస్తుందన్న ఉద్దేశంతో ఈ సంస్థని ఏర్పాటు చేయడం జరిగింది. మరి కళాకారులు, కళా అభిమానులు, మరి అదేవిధంగా సంఘ సేవకులందరూ కూడా ఈ సంస్థలో సభ్యులయ్యి మరి ప్రతి ఒక్కరు కూడా మేము ఇచ్చేటువంటి ఇన్సూరెన్స్ని కానివ్వండి, వివిధ రంగాల్లో సేవ చేసే వారికి మేము శోభిత్ వర్మ కళాకారుల సేవా సంఘం తరపు నుంచి కడుతున్నటువంటి పట్టానికి ప్రతి ఒక్కరు కూడా పట్టాభిషేకం చేయించుకోవడానికి విచ్చేస్తారని చెప్పేసి ప్రతి ఒక్క కళాకారుని, ప్రతి ఒక్క సంఘ సేవకుల్ని ఎస్వి కళాకారుల సేవా సంఘంలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. మరి అదేవిధంగా నాకు ప్రతి ఒక్క విషయంలో కూడా బ్యాక్ బోన్గా ఉన్నటువంటి మా కృష్ణమాచార్యులు గారు కానివ్వండి, వరద నాగేశ్వరరావు గారు కానివ్వండి, లేకపోతే ఎస్వీఆర్ కళ్యాణి గారు కానివ్వండి, మా పట్నాయక్ కానీ, ఇలా అనేక మంది చాలా మంది మన సంస్థకి బ్యాక్ బోన్గా ఉంటూ ఉన్నారు. కాశీ గారు, ఇలా మరి ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మన సంఘంలో సభ్యులయ్యి కళాకారులు అంతరించిపోతున్న కళలకి జీవం పోస్తారని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you, thank you అన్నదాలు.